దక్షిణాది అగ్రనటి అనుష్క శెట్టి త్వరలో ఖైదీ 2లో కనిపించనున్నారన్న వార్తలతో అభిమానుల్లో ఉత్సాహం నెలకొంది. కార్తీ హీరోగా లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం కోసం అనుష్క ఓ శక్తివంతమైన లేడీ డాన్ పాత్ర కోసం సంప్రదించారని సమాచారం. దక్షిణాది సినీ రంగంలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి అగ్రనటిగా ఎదిగారు అనుష్క శెట్టి. 2005లో సూపర్ చిత్రం ద్వారా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన అనుష్క అనతి కాలంలో స్టార్ హీరోల సరసన నటించి ప్రేక్షకులకు దగ్గరయ్యారు. 2009లో విడుదలైన అరుంధతి చిత్రం ఆమెకు బ్రేక్ ఇచ్చింది. అప్పటి వరకు గ్లామర్ డాల్ గా ముద్రపడిన ఆమెలో ఇంత టాలెంట్ ఉందా అని ప్రేక్షకులు ఆశ్చర్యపోయారు. అప్పటి నుంచి లేడీ ఓరియంట్ చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన ఆమె వేదం, రుద్రమ్మదేవి, భాగమతి, సైజ్ జీరో చిత్రాలతో కొత్త ఒరవడిని సృష్టించారు. బాహుబలి సిరీస్ లో దేవసేన పాత్ర ద్వారా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన అనుష్క తన శక్తివంతమైన అభినయంతో ప్రేక్షకులను మంత్రముగ్ధులు చేశారు. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న ఈ స్వీటీ తాజాగా ఘాటీ మూవీలో నటించారు. జూలై 11న దేశవ్యాప్తంగా పలు భాషల్లో రిలీజ్ అయ్యే ఈ చిత్రానికి క్రిష్ జాగర్లమూడి జాగ్రత్తలు వహించారు.